Hi, hello, నమస్తే, welcome to our channel. ఈ రోజుల్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ లైఫ్ స్టైల్స్ వల్ల చాలా మందిలో మనము ఈ ఇన్సోమియా ప్రాబ్లం అంటే నిద్ర లేకపోవడం అనేది చూస్తున్నాము. అండ్ అలానే చాలా మందిలో అతి నిద్ర కూడా చూస్తున్నాము. సో అసలు ఈ సమస్య ఎందుకు వస్తుంది, దాన్ని ఎలా తగ్గించుకోవచ్చు, ఈ విషయాలన్నీ కూడా మనకి ఈరోజు తెలపడానికి మనతో పాటు ఉన్నారు ఆయుర్వేద స్పెషలిస్ట్ గోమాత సురేష్ గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు మనకు ఉండే డైలీ లైఫ్ స్టైల్లో చాలా మంది వర్క్ షిఫ్ట్స్ కానివ్వండి, నైట్ షిఫ్ట్స్ కానీ మార్నింగ్ షిఫ్ట్స్, అలా డిఫరెంట్ వర్క్ జాబ్స్ వల్ల వాళ్ళు ఏమైతుందంటే నిద్ర సమస్య అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాం. అయితే అతి నిద్ర, ఎక్కువసేపు పడుకుంటున్నారు, లేదంటే అసలు నిద్రే రావట్లేదు అని కూర్చుంటున్నారు. సో అసలు మరి ప్రాబ్లం గురించి మీరు ఏమంటారు సార్?
ఈ యోగ మార్గంలోకి వచ్చిన తర్వాత నిద్ర అంటే ఒక జన్మని నేను అని చెప్తా ఉంటాను. నిద్ర అంటే ఒకరోజు నిద్రపోయామంటే ఒక జన్మెత్తినట్టే. ఎందుకంటే నిద్రలో ఎన్నో జరుగుతుంటాయి. సో డ్రైవింగ్ చేస్తున్న నిద్రపోతే ఆడితో పాటు అందరూ పోతాం. సో అలాగా ప్రతి ఒక్కటి నిద్ర అంటే ఒక జన్మ. మళ్ళీ బతుకుతామో లేదో తెలియదు. ఆ చెవిలో ఏదో దూరిపోవచ్చు, రైట్? లేకపోతే ఊపిరి ఆడపోవచ్చు, లేకపోతే గుండె పట్టేయవచ్చు. ఎన్ని జరుగుతాయి అంటే జరుగుతాయి నిద్రలో. అందులో భాగంగా మేమేం మాట్లాడుతున్నాం అంటే నిద్రకి ప్రిపేర్ అవ్వండి, ఉపక్రమించండి అంటాం. అంటే preparation is very important.
Okay.
So మనం దానికి ఏంటంటే ఎవరో ఇప్పుడు మీరు అన్నట్టు లేట్ నైట్గా చేయడం వల్ల 9 దాటిన అంటే సూర్యుడు ఉన్నప్పుడు సూర్యుడు లేనప్పుడు విషయం. సూర్యుడు ఉన్నప్పుడే అన్ని జంతువులు పనిచేస్తాయి, పనిచేసేవి. ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం, లైట్లు వేసుకొని దాన్ని కొంచెం పోస్ట్పోన్ చేస్తాం. ఆ పోస్ట్పోన్మెంట్లో ఏమవుతుందంటే లైఫ్ స్టైల్లో డిజార్డర్ అంటే పిత్తాశయం అనేది అగ్రివేట్ అవుతుంటుంది. రాత్రి 9 దాటిన తర్వాత నుంచి మన శరీరంలో ఉండే ఒక్కొక్క ఆర్గాన్స్ అనేది పడుకుని పోతాయి, న్యూట్రల్ అవుతుంటాయి. అలాంటప్పుడు వాళ్ళందరినీ లేపడానికి ఉండడానికి పిత్తాశయం అంటే గాల్ బ్లాడర్ కానీ, సో లేకపోతే కాలేయం లివర్ కానీ పనిచేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం పడుకుని పోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఊర్లో దొంగలు వస్తున్నప్పుడు ఏం చేస్తాం మనం? ఫస్ట్ టైం మొత్తం అంతా తలుపులన్నీ వేసుకొని ఎలా అయితే పడుకుంటామో వీడు ఒక శరీరంలో ఉన్న ఒక వాచ్మెన్ లాగా. సో శరీరంలో వేడి అనేది బాగా పెంపొందిస్తారు 9 తర్వాత ఎవరికైనా. 9 కల్లా ఎప్పుడైతే రెడీ టు నిద్రలోకి వెళ్ళిపోతున్నామో హాయిగా 11 నుంచి 3 వరకు అది ఎప్పుడు నడుస్తూ ఉంటుంది. ఆ శరీరాన్ని ఎప్పుడు కూల్ డౌన్ చేయాలి. ఈ ఒక్క సూత్రాన్ని ఎవరికైతే అందరికీ తెలిసేటట్లు చేసామనుకోండి, అందరు లివర్లు, కిడ్నీలు లేకపోతే గాల్ బ్లాడర్లు బాగుంటాయి. శరీరంలో గాల్ బ్లాడర్ శాతం అంటే ఆ వేడి పిత్తాశయం తాలూకా కెపాసిటీ అని పెరిగిపోతే ఎవరికి నిద్ర రాదు. దానికోసం మీరు ఏం చేస్తాం, టీ కాఫీలు కానీ కూల్ డ్రింక్స్ కానీ కొంచెం నిషా వచ్చేవి కానీ అన్నీ పెడుతున్నాం. సో అది మందు తాగొచ్చు, మందు లేకపోవచ్చు, శరీరానికి టీ కాఫీలు ఇవ్వడం కానీ. సో ఇవి ఎప్పుడైతే అగ్రివేషన్ లేదు నువ్వు కంపల్సరీ చేయాలని చెప్పేసి ఉండాలని గట్టిగా స్ట్రిక్ట్ పెట్టినా మనలో పిత్తం పెరుగుతుంది. చెయ్యి అమ్మ వీడు చెప్తున్నాడు రా అనుకో, నేను అట్టి పరిస్థితిలో కూడా శరీరాన్ని యాక్టివేట్ చేసుకుంటాం. దానికి అన్నిటికీ కారణం ఏంటంటే లివరు అండ్ గాల్ బ్లాడర్స్. సో కొందరికి ఏంటంటే పని చేస్తాడు, ఇక్కడ హాయిగా పడుకుంటాడు. సో అప్పుడు ఏంటంటే వాడి లివర్ గాల్ బ్లాడర్ అనేది సాటిస్ఫైడ్ అయ్యిందని. సో శరీరంలో ఉన్న ప్రతి ఒక్క ఆర్గాన్ని కూల్ డౌన్ చేసినా అగ్రివేట్ చేసినా మనకి నిద్ర వస్తుంది, నిద్ర తగ్గిపోతుంది. సో దానికి వైద్య రకంగా ఏం చేస్తామంటే శరీరంలో వేడి ఎక్కువ పెరుగుతుంది, తద్వారా లివర్ పాడైపోతుందని కొన్ని సిమ్టమ్స్ వాళ్ళు చెప్తాం. సార్ మీకు లివర్ మారుతుంది, అంటే పచ్చదనం అయిపోతుంది, కళ్ళు పచ్చనైపోతుంది, బాడీ హీట్ మారిపోతుంది, గోర్లు మారిపోతున్నాయి, ఇవన్నీ చెప్తా ఉంటాం. సో దానివల్ల వాడు అర్థం చేసుకొని ఓ పెరుగుతుంది కాబట్టి ఏమేం చేయాలి సార్, నాకు డే షిఫ్ట్లోకి మార్చండి, ఆ షిఫ్ట్లో కూడా నిద్ర ఎక్కువ పెరిగేటట్లు.
ఓకే.
ఎందుకంటే ఒక్కసారి నిద్ర పడుకుంటే బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్నీ కూడా సాటిస్ఫై అవుతాయి, తలనొప్పి తగ్గుతుంది, జ్వరం తగ్గుతుంటుంది, అంటే కామ్ డౌన్ అవుతున్నాం. ఇప్పుడు కళ్ళు తెరిచారనుకో అన్నీ కనబడతా ఉన్నాయి, మాట్లాడుతున్నాడంటే వేడి, రైట్, శ్వాస వేడి, అన్నీ పెరుగుతూ ఉంటాయి. అలాంటివన్నీ కామ్ డౌన్ చేసేది కేవలం నిద్ర మాత్రమే. ఆ నిద్రలో మనకి ఎట్లా అంటే సాటిస్ఫైడ్ నిద్ర దొరికింది అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా ఆర్గాన్స్ బాగుంటుంది, శరీరం బాగుంటుంది. అందుకేం చేస్తాం, బెడ్రూమ్లో విధానం. సో వీలైనంత వరకు నీట్గా ప్రశాంతంగా గాలి వచ్చేటట్లు పెట్టుకోవాలి. అండ్ మోరోవర్ మంచి నిద్ర, ఒక దోమతెరలు వేసుకొని పడుకోవడం, దానివల్ల ఏమవుతుంది, దోమలు ఇబ్బంది పెట్టకుండా, సో ఏమైనా చిన్న చిన్న పురుగులు ఏమి లేకుండా ఎవ్రీ టైం బెడ్లు నీట్గా పెట్టుకోవడం, ఆ బెడ్ మీద మరి పడుకునేటప్పుడు మంచి సువాసన కర్పూరం వేసుకోవడం కానీ, కొన్ని ఫ్లవర్స్ థెరపీ ఉంటాయి. సో మేము పడుకునే ముందు ఏంటంటే కొన్ని ఫ్లవర్ థెరపీ చేయిస్తుంటాం. అంటే కొన్ని రకాల ఎసెన్షియల్స్ మాదిరి ఉంటాయి, అది ఎప్పుడైతే పీలుస్తున్నామో నిద్ర హాయిగా జరుగుతుంది. దాంతోపాటు పాత నెయ్యి, ఆవు నెయ్యి ఏదైతే ఉందో, పాతది ఏదైతే ఉందో దాన్ని పంచగవ్య ఘృతం అంటారు, నస్య అంటారు. అలాంటిది ముక్కులో రాసుకోవడం వల్ల, అరిపాదాలకు ఒక నూనె ఇస్తాం, ఓన్లీ ఫుట్ ఆయిల్ అంటాం. సో దాన్ని ఎప్పుడైతే మసాజ్ చేయడం వల్ల శరీరం తెలియకుండానే మత్తులోకి బాగా వెళ్తుంటారు. సో ఒక తేలికపాటి నిద్ర, హాయి నిద్ర ఎప్పుడైతే జరుగుతుందో మరుసటి రోజు అనేది ప్రశాంతత ఉంటుంది. అదే హడావిడి హడావిడిగా టైం అయిపోతుందని, లేకపోతే దానికి మందులు వేసుకొని పడుకోవడం, లేకపోతే ఇంకా వీడియోలు ఎక్కువ చూసుకొని ఆ హీట్ మీద పడుకుని పోవడం వల్ల మార్నింగ్ అనేది బద్ధకం అయిపోతుంది. సో శరీరంలో మార్పులు అనేవి పిత్తాశయం పెరిగిపోతుంటుంది కాబట్టి కొద్ది రోజుల్లో వాడికి liver problems, gall bladder stones పెరిగిపోవడం, కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. ఎందుకంటే శరీరాన్ని ఉండాల్సిన రీతిలో, అంటే ప్రకృతి సిద్ధంగా ఉండాల్సిన రీతిలో కాకుండా వేరే రకంగా మార్చుకుంటాం. దీనివల్ల ఎక్కువ నిద్ర లేమితనం, అతి నిద్ర వస్తుంది. సో ఒకరికి ఎక్కువ నిద్ర పట్టేస్తుంది, అంటే ఉండాల్సిన దానికంటే ఎక్కువ నిద్ర పడుతుంది.
ఎక్కువ పడుకుంటూ ఉంటారు.
దాని అర్థం ఏంటంటే వాళ్ళ శరీరంలో తీపిదనం పెరిగిపోయింది, కొలెస్ట్రాల్ అంటారు, హై డెన్సిటీ లైపోప్రోటీన్ అనేది పెరిగిపోతుంది. కొవ్వు శాతాలు ఎప్పుడైతే పెరిగిపోతున్నాయో వాళ్ళకి అతి నిద్ర వస్తుంది, బద్ధకం అంటాం, కఫం పెరిగిపోతుంది. అలాంటి వాళ్ళకి మసాజ్ రూపంలో, శరీరంలో మసాజ్ రూపంలో స్టీమ్, స్వేదకారం అంటారు, అంటే స్టీమ్ పట్టడం వల్ల శరీరం లోపల ఉన్న చెమట అంతా బాగా బయటకు వచ్చేయడం, కొవ్వు రూపంలో, కొవ్వు అంటే చెమట రూపంలో బయటకు రావడం, ఎక్కువ ఎక్సర్సైజ్ చేయించడం, ఊపిరితిత్తులు బాగా ఫ్రీ చేయడం వల్ల వాళ్ళకి కూడా నిద్ర అనేది తగ్గుతుంది. ఇంకా వాళ్ళకి ఏంటంటే తీపి పదార్థాలు తక్కువ చేసేసి న్యాచురల్ ఐటమ్స్ అనమాట, కూరగాయలు, సూప్స్ అలాంటివన్నీ ఇవ్వడం, అంటే రా ఫుడ్ ఐటమ్స్ ఎక్కువ ఇవ్వడం, స్ప్రౌట్స్ ఇవ్వడం, దానివల్ల కూడా నార్మల్ అవుతుంది. అంటే అది మంచిదే, ఇది మంచిదే. అతి నిద్ర కుంభకర్ణంలాగా వద్దు, అండ్ అతి తెలివి బాగా ఊర్మిళలా కూడా అవసరం లేదు. మీకు తెలుసా ఊర్మిళ అంటే లక్ష్మణుడి భార్య, అంటే అటు వనవాసంకి వెళ్తే ఈవిడ తెలివేస్తుంది.
మొత్తం పడుకునే ఉంటారు కదా సార్.
ఇలా అలాంటి మార్పులు ఉన్నాయి కదా, ఇవి కూడా అవి కూడా వద్దు. సో ఎవ్రీ టైము మనం జాగ్రత్తగా ఉండాలంటే నేచర్ని కొంచెం దగ్గరగా ఉండాం. శని ఆదివారాలు దొరుకుతున్నప్పుడు కొంచెం మంచి నిద్ర ఎక్కువ పట్టడం, వీలైనంత వరకు 6 నుంచి 8 గంటలు పడుకోవడానికి ఇష్టపడడం. సో ఏమీ లేదు అంటున్నప్పుడు మెడిటేషన్ చేయడం. మెడిటేషన్ చేయడం వల్ల ఏమవుతుందంటే అదొక రకమైన నిద్ర.
ఒక ట్రాన్స్‌లోకి వెళ్తాం. చూడండి, మనం బస్సులో వెళ్తున్నప్పుడు ఇలా ఊగుతూ పడుకుంటాం.
అవునవును.
అప్పుడు ఏంటంటే కలలు ఉండవు, ఏమి ఉండవు. అలాంటివన్నీ తగ్గడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో వేడి నీటిలో కాలు పెట్టుకోవడం, పెడిక్యూర్ అంటాం కదా. సో వేడి నీటిలో కాలు పెట్టుకోవడం వల్ల కూడా మంచి నిద్ర పడుతూ ఉంటుంది. రాత్రిపూట తీపిదనం, తీపి రిలేటెడ్లో ఫుడ్ తినడం, పాయసం రిలేటెడ్, అతి అతి తీపి కాదు, మోడరేట్గా ఉండే తీపి తినడం,
అవును, చాలా మందిలో కూడా ఇలా అలవాటు ఉంటది కదా సార్. సో భోజనం చేశాక పడుకునే ముందు ఏదో ఒక స్వీట్ తింటూ ఉంటారు.
మధురం అనమాట. అవి తీసుకోవడం వల్ల శరీరం బాగుంటుంది. ఇంకా చెప్పుకోవాలనుకుంటే ముక్కులో నెయ్యి రాసుకోవడం వల్ల, ఒక మంచి పాటలు వినడం వల్ల, పాటలు భజన చేయడం వల్ల, దానివల్ల కూడా హార్ట్ కొంచెం యాక్టివేట్ అయ్యి నిద్ర మంచిగా వస్తుంటుంది. పడుకునేటప్పుడు ఎడం పక్క తిరిగి పడుకోవాలి, లేచేటప్పుడు కుడి పక్క తిరిగి లేవడం. సో ఎందుకంటే ఎడం పక్క తిరిగినప్పుడు పొట్ట మీద ఎక్కువ ప్రెజర్ పడదు. కుడి పక్క లేచినప్పుడు కుడి పక్క తిరిగి లేవడం. ఇవన్నీ సూత్రాలు, ఇవన్నీ ఆయుర్వేద సూత్రాలే. సో మనం ఆయుర్వేద డాక్టర్లు అయిపోతున్నాం అంటే ఆ సూత్రాలు పాటిస్తున్నాం, చెప్తున్నాం కాబట్టి ఆటోమేటిక్గా నేచురల్గా శరీరాన్ని వృద్ధి చేయడం. సో తూర్పు పడమరల సైడ్ ఎక్కువ పడుకోవడం, సో నార్త్ సౌత్ దిశలో తక్కువ పడుకోవడం, ఎందుకంటే దీనివల్ల ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్ అనేది ఇబ్బంది వస్తుంది.
ఓకే.
మనము మన తల సైడ్ ఉండే వాటిల్లో వీలైనంత వరకు చెక్క కానీ పెట్టుకుంటే అప్పుడు ఆటోమేటిక్ లాగుతుంది. అక్కడ ఐరన్ అంటే మన బీరువాలు కానీ ఏమైనా ఉన్నాయనుకోండి, తల అంటే పట్టి లాగేస్తూ ఉంటుంది. అక్కడ తల దగ్గర మ్యాగ్నెటిజం ఫీల్డ్స్ అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్, ఫోన్స్ కానీ ఏమైనా పెడితే తల లాగుతూ ఉంటుంది. దీనివల్ల కూడా నిద్ర డిస్టర్బ్ అవుతుంది. వీలైనంత వరకు బెడ్రూమ్ అనేది కొంచెం ప్రశాంతంగా గాలి వచ్చేటట్లు, ఇబ్బంది లేకుండా ఉండేటట్లు ఉంటే చాలా బాగుంటుంది.
సో చాలా క్లియర్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు సార్, ఎలాంటి జాగ్రత్తలు మనం తీసుకుంటే మనకి నిద్ర అనేది ప్రశాంతంగా ఉంటుంది అని కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much. So చూసారు కదా వ్యూయర్స్, మనం నిద్రపోవాలి అంటే అసలు ముందు మన అట్మాస్ఫియర్ ఎలా ఉండాలి, ఎలా ఉంచుకోవాలి, ఎలాంటి ఫుడ్స్ కూడా తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఇవన్నీ కూడా మన సార్ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇవన్నీ కూడా మీరు ఈ ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనివల్ల మనకి ఎలాంటి ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి సో మీకు కూడా ఒక హెల్దీ లైఫ్ అనేది వస్తుంది. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.